Pawan కళ్యాణ్లో ఒక క్లియర్ అబ్జర్వేషన్ ఏంటంటే, అతను ఏదైనా చెయ్యాలి అనుకుంటే భయపడకుండా నిక్కచ్చిగా ముక్కుసూటిగా వెళ్ళిపోతాడు. మన వాళ్ళ పరాయి వాళ్ళ అన్నది కూడా చూడకుండా ముక్కుసూటిగా వెళ్ళిపోయి ముక్కుసూటిగా మాట్లాడే ఒక మంచి పద్ధతి అనేది ఆయన దగ్గర ఉంది. అంటే అది అన్యాయం, ఫలాని ఫలాని వారికి ఏమైనా అన్యాయం జరిగిందంటే అతని దగ్గర ఫస్ట్ కాంచి ఉన్నది, మధ్యలో అలవాటైంది అయితే కాదు, కానీ ఫస్ట్ కాంచి నేను అబ్జర్వ్ చేసింది నేను అబ్జర్వేషన్ చేసింది ఏంటంటే, ఒక మంచి గుణం నేను గమనించింది ఏంటంటే, నేనే కాదు అతని ఫ్యాన్స్ అతనంటే ఎందుకు పడిసస్తారంటే అతనుకున్న మంచి లక్షణం, ఎవరికైనా ఏదైనా ఆపద జరిగిందన్నా, లేకపోతే ఎవరైనా అతని గురించి ఇబ్బంది పడుతున్నారన్నా, లేకపోతే అతని గురించి ఎవరైనా ఫ్యాన్సే కానీ పెద్దవాళ్ళే కానీ మహిళలే కానీ ఎవరైనా సరే ఎదురు చూస్తున్నారన్నా, అది అతనికి తెలిసిందంటే అతను ఏ హోదాలో ఉన్నా సరే, ఒకప్పుడు cinema actor, cinema hero, power star, తర్వాత నెక్స్ట్ రాజకీయ నాయకుడు, ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి, తర్వాత డిప్యూటీ సీఎం, ఇలా ఇలా చాలా అతను ఒక మెట్టు నుంచి ఇంకో మెట్టుకు, ఇంకో మెట్టు నుంచి ఇంకో మెట్టుకు ఎదుగు ఎదుగుతూ ఎదుగుతూ ప్రజాదరణతోని ఎందుకు వచ్చిందంటే, కొన్ని కొన్ని సంఘటనలు మీకు చెప్తా నేను. కొన్ని కొన్ని సంఘటనలు అనేవి నా దృష్టికి వచ్చినాయి, నేను చూసినాయి, అవి మీకుతో పంచుకోవాలి ఈ రోజున. వైజాగ్ ఘటన అందరికీ తెలిసిన విషయమే. పవన్ కళ్యాణ్ గారు వైజాగ్ వెళ్ళిన తర్వాత ఒక హోటల్లో ఆయన బంధించేశారు. అప్పుడు ఉన్న వైసీపీ ప్రభుత్వంలో అతను కనీసం ఆ హోటల్ నుంచి ఆ కిటికీ పెద్ద అద్దాలు ఉంటే అక్కడి నుంచి కనీసం అతను చేతులు ఎలా ఊపినా కానీ ఊపొద్దు అని చెప్పి కొన్ని అంటే పోలీసు వారు వచ్చి చెప్పారు. ఆ విధంగా ఇబ్బంది పడుతున్న అతని ఎదురంగే ఆ హోటల్ ఆ హోటల్లో అక్కడికి వచ్చిన ప్రజలు, కొన్ని వేలాది మంది వచ్చిన ప్రజల్ని చూస్తూ నాకేం కాదు, నేను ఇక్కడే ఉన్నా, క్షేమంగానే ఉన్నా అని చెప్పి అతను చేతులు ఎలా ఇలా ఊపుతూ ఉంటే పోలీసు వారు కనీసం ఊపొద్దు అని చెప్పి అతను చెప్పారనమాట. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, అతను హోటల్ నుంచి చూస్తూ ఉంటే ఒక ఎదురంగే ఒక మహిళ ఒక చిన్న అబ్బాయిని పట్టుకొని ఒక జెండా, జనసేన జెండా పట్టుకొని ఇలా ఇలా ఊపుతూ ఉంటే ఆ దృశ్యం అతనికి కానొచ్చింది ఆ రోజున.
కానొచ్చి నా గురించి అది ఆ వీడియో అనేది అప్పట్లో పెద్ద వైరల్ అయింది. అంటే పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానించే అభిమానులు ఉన్నారు. ఈ సంగతి నేను ఎందుకు చెప్తున్నానంటే, డీసెంట్గా మొన్న తొమ్మిది నెలల క్రితం అనుకుంటా ఒక అమ్మాయి మిస్సింగ్ అయితే మొన్న డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆ కేసును ఆయన పోలీసు వారికి చెప్పి, ఈ అమ్మాయి ఎక్కడ ఉన్నా వీలైనంత త్వరగా అమ్మాయిని తీసుకురండి, పట్టుకోండి అని చెప్పి పోలీసు వాళ్ళకి ఆదేశాలు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన తర్వాత తొమ్మిది పవన్ కళ్యాణ్ గారు ఆ కేసు తీసుకొని పోలీసు వాళ్ళతో చెప్పిన తర్వాత తొమ్మిది రోజులలో ఆ కేసు అనేది పోలీసు వాళ్ళు టేకప్ చేశారు. పోలీసు వాళ్ళు చేజ్ చేశారనమాట. అమ్మాయిని పట్టుకున్నారు, ఆ అమ్మాయిని సేఫ్గా తీసుకొచ్చారు. అంటే అతనికి ఒక్క అతని దృష్టికి దృష్టికి రాని చాలా ఉండొచ్చు, అతని మనసును కొద్దిగా చెలించిందంటే అతను ఏ హోదాలో ఉన్నా సరే వాళ్ళని రక్షించాలి, వాళ్ళని కాపాడాలి అని చెప్పి అతను ఎంతకైనా తెగిస్తాడనమాట. పవన్ కళ్యాణ్ గారు కొన్ని మీటింగ్లో, పబ్లిక్ మీటింగ్లో ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అయ్యారన్నారు ఆ రోజున. ఇంకొక ఇంకొక పార్టీ అయితే ఆ మాట చెప్పితే భయపడతారు, ఎందుకంటే ముప్పై వేల మంది మిస్ అయ్యారు అని చెప్పి చెప్పిన తర్వాత చాలా మందిలో ఆ ఆ రోజుల్లో ఆ రోజున చాలా మందిలో ఆశ్చర్యం కలిగింది. అరే ముప్పై వేల మంది మిస్సింగా మహిళలు, ఒక పవన్ కళ్యాణ్ గారు చెప్పితే తప్ప ఎవరికి తెలియదు అది. అంత ధైర్యం చేసి చెప్పిండు ఆ రోజున. ఇది పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న ఒక మంచి గుణం. ఈ రోజున ఉప్పాడ సభకు వెళ్ళి వస్తుండగా రోడ్డెంబడి పోతుండు, పెద్ద హడావుడి ఏం లేదు అక్కడ, హడావుడి లేదు, ప్రజలు అక్కడ ఎవరు లేరు. దారెంబడి పడిపోతూ ఉంటే కనీసం మీడియా కూడా లేదు. సరే మీడియా ఓదే ఉంది, కొంతమంది ఫోటోలకు పోజులు ఇస్తాం, తర్వాత మనం అంటే అక్కడ ఏమి చేయకపోయినా ఏదో చేసినట్టుగా కొంతమంది బిల్డప్ ఇస్తూ ఉంటారు. మనం చాలా చూసాం, మనం ఫోటోలకు పోజులు ఇచ్చుకుంటూ అక్కడ ఏదో ప్రజాసేవ చేస్తున్నారు అంటే మీడియా కొంత కొంతమంది వరకు కొన్ని కొన్ని మనం వీడియోలు చూసాం ఇంతకుముందు. కానీ అక్కడ మీడియా ఏమైనా ఉంటే ఆ మీడియాలో మనం కనబడతాం, టీవీలో రావాలని చెప్పి కొంతమంది ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇతను అట్లా కాదు, అక్కడ మీడియా కూడా లేదు కనీసం. ఇందాక చెప్పా, ఒక మహిళ పవన్ కళ్యాణ్ గారు వాటర్లో ఉండి ఉన్నప్పుడు, వాటర్లో ఆయన బంధించినప్పుడు అతను ఎదురుగా అంటే వాటర్ల ఎదురుగా ఒక మహిళ ఒక చిన్న అబ్బాయిని పట్టుకొని జెండా పట్టుకొని ఉంది అని చెప్పాం కదా, అదే దృశ్యం అనేది సేమ్ అసంటి దృశ్యం అనేది ఇవాళ ఎదురైందనమాట. ఒక చిన్న పిల్లగాడు, ఒక చిన్న అబ్బాయి పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉంటే ఒక జెండా పట్టుకొని ఇలా ఇలా ఊపుతూ ఉన్న ఆ పవన్ కళ్యాణ్ గారు వస్తూ ఉంటే ఆ జెండా పట్టుకొని ఎలా ఇలా ఊపుతాడు ఆ అబ్బాయి. పవన్ కళ్యాణ్ గారు ఎంబటే వెంటనే ఆ అబ్బాయిని చూసి వెంటనే అక్కడ అతనుకున్న కారు నుంచి బయటికి దిగి ఆ అబ్బాయిని దగ్గర తీసుకున్నారు అనమాట. అయితే చూశారు కదా ఆ వీడియోలో ఆ అబ్బాయి రోడ్డు పక్కనే ఉన్న వాళ్ళ హౌస్ రోడ్డు పక్కనే ఉంది. అయితే ఆ అబ్బాయి ఒక్కడే బయటకు వచ్చి ఆ జెండా పట్టుకొని అలా అలా ఊపుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారు వెళ్తూ వెళ్తూ ఆ అబ్బాయిని చూసి అక్కడ ఆగి ఆ అబ్బాయిని, ఆ చిన్న పిల్లగాన్ని, చిన్న అబ్బాయిని చూసి అక్కడ ఆగి ఎంబటే కారు దిగి బయటకు వచ్చి ఆ అబ్బాయిని మందలిచ్చిందనమాట. ఆ అబ్బాయి తల్లి తండ్రి బయటకు వచ్చి తర్వాత తల్లిదండ్రులు మీడియాకి ఏం చెప్పారంటే, పవన్ కళ్యాణ్ గారంటే పవన్ కళ్యాణ్ గారిని అభిమానం మేము, పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు చాలా ఇష్టం, పవన్ కళ్యాణ్ గారిని ఈ విధంగా చూస్తానని మేము మేము అనుకోలేదు అని చెప్పి మాట్లాడారు అనమాట. అంటే అక్కడ చూడండి, అతన్ని ఆదరించే వాళ్ళు చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే అతనికి చెంతకు తీసుకొని వాళ్ళతోని ముచ్చటించే ఒక మంచి పద్ధతి అనేది పవన్ కళ్యాణ్ గారికి ఉంది. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను నేను, చోటాకే నాయుడు ఒకప్పుడు చెప్పిండనమాట ఒక వీడియోలో. చోటాకే నాయుడు ఒక అతనికి యాక్సిడెంట్ అయ్యి యాక్సిడెంట్ అయినప్పుడు అక్కడ ఎవరు పట్టించుకోలేదట. పట్టించుకోకపోతే అక్కడ పవన్ కళ్యాణ్ గారు చోటాకే నాయుడు గారు ఉంటే వెంటనే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి రక్తం కారిపోతున్న అతని ప్రాణాలు కాపాడాలి ఎట్లయినా సరే అని చెప్పి ఆ జనాల్లోకి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అతన్ని తీసుకొని అతని కారులో ఎక్కించుకొని ఎమ్మటే హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆయన ప్రాణాలు కాపాడిండట పవన్ కళ్యాణ్ గారు. ఇట్లాగా తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని. ఇప్పుడు అక్కడ అక్కడ ఏదో వీడియో ఎవరో మీడియా ఉండి ఏమి వీడియో వీడియోని తీయలే, కానీ అక్కడ వాళ్ళ ఇంటికి దాకా సీసీ కెమెరా ఉంటే ఆ సీసీ ఫుటేజ్లో పడిందనమాట ఇదంతా.
అదే సీసీ సీసీ కెమెరా కానీ లేకపోతే మనకు కూడా తెలిసేది కాదు. ఇలాగా మనకు తెలిసినవి కొన్ని, తెలియని కొన్ని, వెలుగులోకి వచ్చినవి కొంతవరకే మనకు తెలుసు, కానీ వెలుగులోకి రాని చాలా ఉన్నాయి. అతని మంచితనం గురించి మనం చెప్పుకోవాలంటే ఇది పవన్ కళ్యాణ్ గారి ఒక వ్యక్తిత్వం. అందుకనే పవన్ కళ్యాణ్ గారు అంటే అతని ఫ్యాన్స్కి అంతలా ఇష్టం, ప్రజలకు కూడా అంత ఇష్టమైన వ్యక్తి. అభిమాన అభిమానించే అభిమానులే కాదు, పవన్ కళ్యాణ్ గారికి భక్తులు, అభిమానులే ఒక పెద్ద భక్తులు. ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు అతని వ్యక్తిత్వం, అతని మంచితనం, అతని దయాగుణం అనేది ఆయనకుందన్నమాట. అందువల్ల పవన్ కళ్యాణ్ గారు ఇంతకుముందు సినిమాలలో కానీ ఇప్పుడు రాజకీయంలో కానీ ఆయన మనుగడ సాగుతుంది, దిగ్విజయంగా సాగుతుంది అంటే అతని మంచితనం. మరి అట్లాంటి వ్యక్తికి ఫ్యాన్స్ ఎందుకుంటారండి? ఫ్యాన్స్ కాదు, వాళ్ళ భక్తులు. కాబట్టి ఈ యొక్క ఎన్ని వీడియోలు పవన్ కళ్యాణ్ గారి గురించి చేసినా, ఎంతసేపు చెప్పినా చెప్పాల్సింది ఇంకా చాలా ఉంది. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎన్ని చెప్పినా తక్కువే. సో ఇసంటి వ్యక్తిత్వం గల మనిషి కోసం ఎన్నిసార్లు చెప్పినా, ఎన్ని వీడియోలు చేసినా చాలా తక్కువే. మా వీడియో కోసం ఎదురు చూడండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.